ఈ నెల 17, 18, 19 తారీఖున శృంగేరి శంకరమఠం ప్రతిష్టా కార్యక్రమము, శ్రీ లలితా చంద్రమౌళీశ్వర ఆలయ ప్రతిష్టా కుంభాభిషేకం. ఈ కార్యక్రమానికి మహానుభావులు సనాతన హిందూ ధర్మం కోసం సంస్కృతి సాంప్రదాయాల్ని ఈరోజు మనము ఈ విధంగా మనం అందరం కూడా ఒక దేశభక్తితోటి ధర్మంతో ఉన్నామంటే దేశంలోని అనేక పీఠాధిపతులు, దాంట్లో ముఖ్యంగా అతిపెద్ద పీఠము శృంగేరి పీఠం. ఈ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమానికి శృంగేరి పీఠాధిపతులు శ్రీ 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 జగద్గురు విధుశేఖర భారతీ స్వామి వారు రావడము, వారి చేతుల మీదుగా ప్రతిష్టా కార్యక్రమము 19వ తారీఖు, వారు 18 తారీఖే వస్తారు. మన కార్యక్రమం 17 నాడు ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి బాసర గ్రామ చుట్టుపక్కల మండలాలు, నిజామాబాద్ జిల్లా వాస్తవులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో విచ్చేసి స్వామివారి ఆశీర్వాదం పొంది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఇందూరు నగరంలో అంటే నిజామాబాద్లో గత సుమారు 25 సంవత్సరాల క్రితము ఇందూరు నగరంలో ఒక ప్రముఖ ఆలయం అంటే లలితాదేవి ఆలయం. ఆలయము కీర్తిశేషులు సుధాకర్ శర్మ గారి కృషితో, శ్రమతో అనేక మంది భక్తులని, నిజామాబాద్ జిల్లా భక్తులే కాకుండా సిద్దిపేట కానీ, కరీంనగర్ కానీ, ఆదిలాబాద్ అందరి సహకారంతో ఒక అద్భుతమైన ఆలయం నిర్మించడం జరిగింది. దానికి అనుబంధమే ఈ శంకరమఠ ఆలయం. దీనికి కీర్తి సుధాకర్ శర్మ గారి కుమారుడు రాజు శర్మ గారు తన తండ్రి గారి చిరకాల కోరిక, ఆయన ఉన్నప్పుడే భూమి పూజ కూడా జరిగింది ఇక్కడ.
ఆయన ఆశయము, ఆయన కల నిరంతరము అందరినీ కలుపుకొని, ముఖ్యంగా దీనికి సుమారు 100 మంది కమిటీ సభ్యులు ఉండడం జరుగుతుంది. ఈ కమిటీ సభ్యులు సిద్దిపేట నుండి ఉన్నారు, హైదరాబాదు, కరీంనగర్, నిర్మల్, నిజామాబాద్, చాలా చోట్ల నుండి ఈ ఆలయానికి కమిటీ మెంబర్లు ఉండడం జరిగింది. మీడియా మిత్రుల ద్వారా మేము అందరికీ కోరుతా ఉన్నా, దయచేసి ఈ ప్రోగ్రాం చాలా గొప్ప ప్రోగ్రాము, ప్రజా శ్రేయస్సు కోసము, ప్రజల అభివృద్ధి మరియు సమాజ సేవ కోసము నిర్మిస్తున్న ఈ ఆలయము, దానికి జగద్గురు గారు రావడము నిజంగా మనందరి అదృష్టం. కనుక భక్తులందరూ కూడా ఈ 3 రోజులు 17, 18, 19 ఈ నెల తప్పకుండా విచ్చేసి స్వామివారి ఆశీర్వాదము మరియు ఆ శంకరమఠం, శృంగేరి శంకరమఠం మరియు లలితా చంద్ర మౌళీశ్వర ఆలయము అమ్మవారి ఆశీర్వాదం పొందవలసిందిగా కోరుకుంటూ, ఇప్పుడు గత భూమి పూజ నుండి కూడా అనేక మంది, నేను కూడా అప్పటి నుంచి మెంబర్ ఉన్నా, ఇప్పుడున్న వెంకటేశ్వర సుధాకర్ గారు, ముఖ్యంగా మా తిరుపతి హరిప్రసాద్ గారు, సతీష్ గారు డెడికేట్గా పనిచేయడం జరిగింది. ఈరోజు మనం కూర్చొని ఇంత ఆనందంగా, ఇంత గొప్పగా ఈ క్షేత్రంలో, బాసర క్షేత్రం ఉన్నామంటే వారి కృషి, వారు మాట్లాడవలసిందిగా నేను కోరుతాను.